కుటుంబాలు విరిగిపోవటానికి వాళ్ళు వీళ్ళు దూరమైపోవటానికి ప్రధానమైన కారణం వారి మాట విధానం దేవుని వాకుగా మీరు అంగీకరించండి చాలామంది కుటుంబాల్లో భార్య భర్తను కూడా దూరం చేసేస్తుంది మాట తుపాకీలో తూట కంటే నోటిలో మాటే పవర్ఫుల్ అట బుల్లెట్ ఒక మనిషిని చంపుతుంది కానీ మాట వందల కొలది మనిషిని చంపేస్తుంది ఉన్న సంబంధం తెంచేస్తుంది మాట లేని సంబంధాన్ని కలుపుతుంది మాట మాటలు ఉన్న ప్రభావం అలాంటిది ఈ మధ్య ఒక సర్వేలో ఒక భక్తుడు అన్నాడు ప్రతి పురుషుడు రోజుకి ఇరవై ఎనిమిది వేల మాటలు పలుకుతాడట సిస్టర్లు ముప్పై రెండు వేలు స్తోత్రం అన్నీ ఎక్కువే సిస్టర్లు రోజుకి ముప్పై రెండు వేలు సార్ మాట్లాడతారట ఈ నాలుక చాలా ఘోరమైంది మోసమైంది బైబిల్ సెలవిస్తుంది ఇది అగ్ని ప్రపంచం అంట మీ నోటి మాటని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటారో మీ కుటుంబాలు అంతగా మీరు కాపాడుకుంటారు జరిగిపోయిన దానిని మాటి మాటికి మాటి మాటికి మాట్లాడేవాడు కూడా భేదాన్ని కలగజేస్తాడు ఇది కేవలం ఒక అగ్ని అంట అందుకే అగ్ని దేవుడు ఎక్కడ పెట్టాడో తెలుసా ఓ పెద్ద డ్యామ్ కట్టి దానికి ముప్పై రెండు గేట్లు పెట్టి స్తోత్రం ఆ గేట్ లోపల పెట్టాడు ఈ నాలుకని ఆమె డ్యామ్లో ఎప్పుడు ఈ అగ్గిని నాని ఎప్పుడు కూల్గా ఉండాలని దేవుని కోరిక ముప్పై రెండు గేట్లు అంటే ఈ ముప్పై రెండు పనులే నోట్లో ఎప్పుడు తడి ఉంటుంది అంటే దేవుడు కూలింగ్ సిస్టమ్ పెట్టాడు స్తోత్రం చెప్పండి గట్టిగా ఇక అయినా ఈ నాలుక ప్రపంచాన్ని తగలబెట్టేస్తుంది నీ నాలుక మంచిదైతే నీ దేహం అంతా మంచిదే మన కుటుంబాలు మనం కాపాడుకుందాం యోసేపు కుటుంబాన్ని కలిపిన దేవుడు తప్పిపోయిన కుమారి తన ఇంట కలిపిన దేవుడు మనందరి పిల్లల్ని మరలా మన ఇంట్లోకి చేర్చునుగాక నాయకుడైన మోసే ఉన్నాడు తన కుటుంబం అనేకులకు మాదిరిగా ఉండాల్సింది కానీ ఒక సందర్భంలో వారి కుటుంబం కూడా విడిపోయింది ఒకవేళ టైం బియింగ్ దూరమైన చేర్చుకునే మనసు మనకు ఉండాలి అది ఏ రిలేషన్ అయినా సరే రిలేషన్షిప్కి మీరు చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి మీ కుటుంబం మీ కుటుంబ బంధం దాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకొని రాకడికి మీరు సిద్ధపరచాలి అనవసరమైన మాటలతో మీ మధ్యలో బంధుత్వాన్ని పాడు చేసుకోవద్దు ఎప్పుడో జరిగిన కార్యక్రమాలు మరలా మరలా ఎత్తి ఎత్తి బంధత్వాన్ని తెంచకండి అందరం కలిసి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు